కంటే కొంచెం తక్కువనే అనిపిస్తుంది. పథకాలు పెట్టాడు కానీ అది సామాన్యులకు ఉపయోగపడితే చాలా మంచిగా ఉంటుంది. కేసీఆర్ పథకంలో మిషన్ భగీరథ ఇంటింటికి నల్ల వచ్చింది. సో ఇంకా వచ్చేసి కళ్యాణ లక్ష్మి, ఇప్పుడు పేదింటి వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఎంతనో కొంత వాళ్ళకి యూజ్ అవుతుంది. పెళ్లి చేయడం అనేది, ఒక ఆడపిల్ల పెళ్లి చేయడం అంటే చాలా కష్టం ఇప్పట్లో. సో కళ్యాణ లక్ష్మి చాలా హెల్ప్ అయింది. సో ఇన్ కేస్ మా అక్కకు కూడా హెల్ప్ అయింది. సో ఇంకా మీరు ఆ, మీరు చూస్తుంటే ఇప్పుడు విలేజ్లో రైతు వేదిక, పల్లె ప్రగతి అని వనం పెట్టారు. సో ఇట్లాంటి ఆ, పల్లె ప్రగతిలో పల్లె పచ్చదనం కోరుకున్నాడు కాబట్టి హరితహారం ఒకటి స్టార్ట్ చేశాడు. మిషన్ కాకతీయ వల్ల చెరువులు పుడిక తీరిపోయింది. సో ఇట్లాంటి ఇలాంటి పాలన రేవంత్ రెడ్డితో కనబడలేదు. So K C R, when compare to Revanth Reddy, K C R is the best leader.
um.
And Telangana ఉద్యమం కూడా చాలా నడిపిండు. సో ఆయన లేనిది తెలంగాణ వచ్చేది కాదు. So is the great leader. So ఆయన పాలన అనేది చాలా మంచిగా ఉంటుంది.
సో మరి ఫ్రీ కరెంట్ అని చెప్పారు కదా, అది వచ్చిందా?
సో ఆ, నాకైతే రాలేదండి.
ఉమ్.
టు బి ఆనెస్ట్, నేను ఇక్కడ రెంట్కు ఉంటాను, నేను రాలేదు నాకు.
ఉమ్.
సో ఇంటికి కూడా రాలేదు, నేను చెక్ చేసుకున్నా.
మరి పింఛన్స్ అవన్నీ కరెక్ట్గా
పింఛన్ నాకు ఐడియా లేదండి. సో నాకు తెలీదు. But when compare to K C R, కేసీఆర్లో అయితే మీకు పింఛన్లో అయితే ఫోర్ థౌజండ్ అలా చేస్తున్నారు. So I can
next elections లో ఎవరు గెలుస్తారంటారు మరి?
K C R.
ఖచ్చితంగా.
K C R, K T R is the most no popular leader and I T I T కూడా అండ్ ఉద్యోగాల్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది ఆయన వల్ల.
ఉమ్.
So better in terms of మీరు స్టూడెంట్ తీసుకున్నా కానీ అక్కడ మీరు కేసీఆర్ తీసుకుంటే అక్కడ ఈజ్ ఏమంటారు, మనకు వ్యవసాయం పరంగా కూడా ఆయనకు చాలా గ్రిప్ ఉంటుంది.
ఉమ్.
ప్రతి ఏరియా కూడా తెలుసు తెలంగాణలో. సో is
మరి కేసీఆర్ గారు.